Raj Tarun ఈ పేరు ఇటీవల బాగా వైరల్ అయింది. ఇప్పుడు అతడే పురుషోత్తముడిగా ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఎందుకో ఈ పేరు చూస్తే కాస్తంత నవ్వు వచ్చింది. Purushothamudu అంటే రాముడు, రాముడు ఏకపత్ని వ్రతుడు. కానీ రాజ్ తరుణ్ కు చాలా మంది అమ్మాయిలతో సంబంధాలున్నాయని ఇప్పటి వరకు అతడితో సహజీవనం చేసిన లావణ్య అనే మహిళ ఆరోపిస్తోంది. ఈ కేసు ప్రస్తుతం పోలీస్ స్టేషన్ లో ఉంది. సరే, ఆ విషయాన్ని వదిలేద్దాం. వ్యక్తిగతం వేరు, వృత్తిగతం వేరు. రెండింటినీ ఒకే చోట చూడడం కరెక్ట్ కాదు. అయితే ఈ కేసు రన్నింగ్ లో ఉండగానే ఈ సినిమా విడుదలైంది. Purushothamudu సినిమా టైటిల్స్ లో రాజ్ తరుణ్ జోవియల్ స్టార్ అని వేయించుకున్నాడు. రాజ్ తరుణ్ ఇటీవల సోదిలో లేకుండా పోయాడు. ఇప్పుడు ఈ సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అయితే అది కాకతాళీయమో యాదృచ్ఛికమో తెలియదు, కానీ సినిమా విడుదలకు ముందే అతడి పేరు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయినప్పటికీ ఈ Purushothamudu సినిమాకు బజ్ రాలేదు, ఎందుకనో మరి. ఇక ఈ మూవీ కథ విషయానికి వస్తే హీరో రాజ్ తరుణ్ పెద్ద కోటీశ్వరుడు. లండన్ లో చదువుకుని వస్తాడు. రాగానే అతడికి CEO బాధ్యతలు అప్పగించాలని తండ్రి మురళీ శర్మ ప్లాన్ చేస్తాడు. అయితే అలా ఇవ్వడం కుదరదని, కంపెనీ నియమాల ప్రకారం తాను కోటీశ్వరుడని తెలియకుండా అనామకుడిలా ఎక్కడైనా రహస్యంగా గడిపి తనను తాను ప్రూవ్ చేసుకుని వస్తే కానీ బాధ్యతలు అప్పగించవద్దని అభ్యంతరం పెడుతుంది పెద్దమ్మ రమ్యకృష్ణ. కంపెనీలో ఆమెకు కూడా వాటాలుంటాయి కాబట్టి ఆమె చెప్పినట్టు వినాల్సి వస్తుంది. దీంతో ఆంధ్రప్రదేశ్ లోని కడియం సమీపంలో ఉన్న రాయపులంక అనే పల్లెటూరుకు చేరుకుంటాడు రాజ్ తరుణ్. ఏదో కొన్నాళ్ళు అక్కడ గడిపి తన కంపెనీకి వెళ్లిపోవాలనుకున్న దశలో అక్కడి రైతులకు జరుగుతున్న అన్యాయం గ్రహించి వాళ్ల తరపున పోరాడతాడు. ఆ ఊరిని ఉద్ధరిస్తాడు. నిజానికి చాలా సినిమాల్లో ఇలాంటి కథలు మనం చూసినవే. కాకపోతే రాజ్ తరుణ్ రేంజ్ కు ఈ కథకు లింక్ కుదరలేదనిపిస్తుంది. పెద్ద హీరోలు అయి ఉంటే ఆ ఎలివేషన్లు, హైఫై సీన్లు నప్పేవేమో. కథనం వీక్ గా ఉంది. కాకపోతే రాజ్ తరుణ్ తన పాత్రకు తగ్గట్టుగా చేశాడు. అన్యాయం అయితే చేయలేదు. కథనం మరికొద్దిగా గ్రిప్పింగ్ గా ఉండి అక్కడక్కడ ఓవర్ యాక్షన్ సీన్లను తగ్గించి ఉంటే సినిమాకు కొంత హైప్ వచ్చి ఉండేదేమో. హీరోయిన్ హాసిని సుధీర్ అందంగా ఉంది. ఎటొచ్చి రాజ్ తరుణ్ గ్రహచారమే బాగున్నట్లేదు. సినిమా నాణ్యత మీద కూడా ఆ ప్రభావం కనిపిస్తుంది. ఈ మూవీ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే శ్రీమంతుడికి పాత వెర్షన్లా, బిచ్చగాడు సినిమాకు అప్డేట్ వెర్షన్ లా కనిపిస్తుంది. రాజ్ తరుణ్ ఇమేజ్ కి మించిన కథ కావడంతో ఎలివేషన్లు, యాక్షన్ సీక్వెన్స్లు అతిగా అనిపిస్తాయి. కొత్తదనం లేని కథ, బలమైన సంఘర్షణ లేకపోవడం, సెకండ్ హాఫ్ వంటివి సినిమాకు మైనస్ అయ్యాయి. ఈసారి ఇంకెవరైనా నిర్మాత దొరికితే డిఫరెంట్ కథాంశంతో ట్రై చేయ Raj Tarun. Best of luck.